ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమిని జీర్ణించుకోలేకపోతోంది congress పార్టీ. సిట్టింగ్ సీటులో ఓటమిపై పార్టీలో పోస్ట్ మార్టం మొదలైంది. ముందే ప్రచారాన్ని మొదలుపెట్టి ఎంతో ఖర్చు పెట్టినా ఓడిపోయారు congress అభ్యర్థి. అయినా పార్టీ అధిష్టానానికి ఏం నివేదిక ఇచ్చారు? ఎమ్మెల్సీ ఎన్నికల సమయంలో ఎమ్మెల్యేల మంత్రుల పనితీరుపై హైకమాండ్కున్న రిపోర్ట్ ఏంటి? ఫీడ్బ్యాక్ తో telangana congress రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ రియాక్షన్ ఎలా ఉండబోతోంది? Let's watch.
నోటిదాకా వచ్చిన ముద్ద చేజారింది. గెలుపు గ్యారంటీ అనుకున్న సీట్లో ఓటమి ఎదురైంది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమిపై congress పార్టీ పోస్టుమార్టం మొదలుపెట్టింది. ఎన్నికల సమయంలో కొందరు ఎమ్మెల్యేలు, మంత్రులు వ్యవహరించిన తీరుపై ఆ పార్టీ నాయకులే విమర్శలు గుప్పించారట. ఓటమిపై నివేదిక అందిన వెంటనే congress హైకమాండ్ కూడా సీరియస్గా ఉందని టాక్. పార్టీలో లోటుపాట్ల సంగతేమో గాని ప్రతిపక్షాల ముందు జారిపడ్డట్లు పరిస్థితులు తయారయ్యాయట. ఉత్తర telangana గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో congress అభ్యర్థి నరేందర్ రెడ్డి ఓటమి అధికార పార్టీలో కలకలం సృష్టిస్తోంది. ఉమ్మడి karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల నాయకుల మధ్య సమన్వయ లోపమే ఓటమికి కారణమని పార్టీ నాయకత్వం తేల్చింది. అయితే పార్టీ ఓటమికి మంత్రులు బాధ్యత వహించాలన్న చర్చ జరుగుతోంది. మొత్తం 7 మంత్రులు ఇన్ఛార్జీలుగా వ్యవహరించినా ఉమ్మడి karimnagar ఇన్ఛార్జీ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ పేరు తెరపైకొస్తోంది. ఎన్నికల ప్రచారానికి, పోల్ మేనేజ్మెంట్కు అవసరమైన వనరులు సమకూర్చినా కొందరు సీరియస్గా పని చేయలేదట. క్యాడర్ని సమన్వయపరచడంలో కీలక నేతలు, ముఖ్యంగా మంత్రులు విఫలం కావడంతోనే karimnagar స్థానంలో పట్టు కోల్పోయామని అధిష్టానమో అంచనాకొచ్చిందంటున్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయా జిల్లాల్లో పార్టీ అభ్యర్థికి పోలైన ఓట్లను బట్టి మంత్రుల పనితీరుపై రిపోర్ట్ ఇవ్వాలని రాష్ట్ర నాయకత్వాన్ని ఆదేశించిందట congress అగ్రనాయకత్వం. congress ఎమ్మెల్సీ అభ్యర్థి తీరే ఓటమికి కారణమని కొందరు మంత్రులు మొండిగా వాదిస్తున్నారట. ఎన్నికల్లో గెలుపోటములు సహజమే అయినా అధికారంలో ఉన్న సమయంలో ఓడిపోవడంతో కాంగ్రెస్లో అంతర్మథనం మొదలైంది. ఆశించిన స్థాయిలో కష్టపడకపోవడం వల్లే సిట్టింగ్ సీటు కోల్పోయామన్న భావనతో ఉన్నారట కొందరు మంత్రులు. భారతీయ జనతా పార్టీ, congress మధ్య కేవలం 4% ఓట్ల తేడానే ఉండడంతో కష్టపడితే గెలిచేవాళ్లమని భావించిన ఏఐసీసీ మంత్రులు ఎందుకు కష్టపడి పనిచేయలేదని నేతల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుందని సమాచారం.
congress రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఇప్పటికే అధిష్టానానికి పంపేందుకు నివేదిక సిద్ధం చేస్తున్నారని తెలుస్తోంది. మంత్రులు ప్రచారానికి ఎన్నిసార్లు వెళ్లారు, ఎక్కడెక్కడ ప్రచారం చేశారు, క్యాడర్తో ఎన్నిసార్లు కోఆర్డినేషన్ మీటింగ్స్ నిర్వహించారు, ఆయా జిల్లాల్లో పార్టీకొచ్చిన ఓటింగ్ శాతం ఎంత తదితర విషయాలపై పూర్తి వివరాలు సేకరిస్తున్నారట. ఆ రిపోర్ట్స్ వచ్చాక ఎన్నికల సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు ఉండొచ్చంటున్నారు. ఆ రిపోర్ట్లో ఎవరెవరి పేర్లు ఉంటాయో, ఎవరెవరికి ఎలాంటి చర్యలు తీసుకుంటాయన్న టెన్షన్ మంత్రులు, ఎమ్మెల్యేలకు పట్టుకుందట. పూర్తి రిపోర్ట్ వచ్చాక చివరికి ఎవరిపై వేటు పడుతుందో, ఎవరి పదవులకు ఎసరొస్తుందో చూడాలి మరి.